కన్నతల్లి లాంటి కుప్పంని వీడి వెళ్లలేకపోతున్నామని అంటూ కుప్పం డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జింకా లక్ష్మీనారాయణ భావోద్వేగంతో ప్రసంగించారు. సోమవారం నాడు కళాశాల నందు అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు ప్రిన్సిపల్ పదవి విరమణ కార్యక్రమాన్ని కోలాహలంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రాజకీయ నాయకులు, పలు విద్యా సంస్థలకు చెందిన అధ్యాపకులు, సామాజిక కార్యకర్తలు ప్రిన్సిపాల్ను శాల్వతో సన్మానించి, పూలమాలతో సత్కరించి, ప్రత్యేకంగా కరెన్సీ నోట్లు, చాక్లెట్లతో తయారు చేసిన హారాన్ని అలంకరించి అభినందనలు తెలియజేశారు. అనంతరం పలువురు ప్రసంగిస్తూ 2021 సెప్టెంబర్ 30వ తేదీన కుప్పం డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్గా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ జింకా లక్ష్మీనారాయణ కళాశాల అభివృద్ధికి చేసిన సేవలను కొనియాడారు. అనంతరం ప్రిన్సిపాల్ ఈ సందర్భంగా మాట్లాడుతూ కళాశాల నిర్వహణలో కేవలం ఇద్దరు శాశ్వత అధ్యాపకులు మాత్రమే ఉన్నారని, మిగిలిన వారు అతిథి అధ్యాపకులుగా విధులు నిర్వహిస్తున్నారంటూ తెలిపారు. కళాశాల అభివృద్ధిలో అధ్యాపకుల సహకారం మరవలేనిదని, అలాగే తన విధి నిర్వహణలో కుటుంబ సభ్యుల తోడ్పాటు కూడా ఎంతగానో ఉందని తెలిపారు.
Fine, fine. మీలాంటి వాళ్ళు ఇన్వైట్ చేస్తే బాగుంటుంది. నా పేరు డాక్టర్ జింకా లక్ష్మీనారాయణ, ప్రిన్సిపాల్, ప్రభుత్వ డిగ్రీ కళాశాల. సార్, నాకు 32 ఇయర్స్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. డిఫరెంట్ హోదాల్లో కూడా పనిచేశాను. శ్రీకాళహస్తి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నుంచి 30/9/2021లో కుప్పం ప్రభుత్వ డిగ్రీ కాలేజీకి ఆన్ ప్రమోషన్ పైన ప్రిన్సిపల్గా జాయిన్ కావడం జరిగింది. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత కుప్పం గురించి ఎప్పుడో ముందు విన్నాను. కుప్పంలో ఎవరు ఉండడం లేదు, కుప్పం చాలా రిమోట్ ఏరియా, చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉందనే యొక్క భావన ఉండేది. ఈ బిల్డింగ్ చూసిన తర్వాత గౌరవనీయులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇంత మహోన్నతగా ఒక మహారాజా ప్యాలెస్ లాగా కట్టించిన బిల్డింగ్ చూసిన తర్వాత, ఇక్కడ ఉండే వాతావరణం చూసిన తర్వాత, చల్లటి వాతావరణం చూసిన తర్వాత ఇక్కడే ఉండిపోవాలని డిసైడ్ అయిపోయాను.
మా భార్య చెప్పింది, కుప్పంలో నువ్వు ఉండు, నీకు మంచి పేరు వస్తుంది, నీవు ఇక్కడ నీ సర్వీస్ చేయి, ఎంత చేయగలవో చేయి అని చెప్తే ఆమె స్ఫూర్తి. మా భార్య చాలా నాకు వెనుదన్నుండి ప్రతి ఒక్క విషయంలో సపోర్ట్ చేస్తుంటుంది విజయలక్ష్మి గారు. నేను చార్జ్ తీసుకున్న తర్వాత అరౌండ్ 380 మెంబర్స్ విద్యార్థులు. ఇంత పెద్ద భవంతిలో ఇంత తక్కువ మంది పిల్లలుంటే అది బోసిపోయినట్లుంటుంది కళాశాల, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి కూడా విలువ ఉండదు కళాశాలకు అనే ఒక ఉద్దేశం చేత నేను వచ్చిన 2 మంత్స్లో ఒక మెగా జాబ్ మేళాను కండక్ట్ చేశాను సార్. అది మన విద్యార్థులకే కాకుండా మొత్తం చిత్తూరు జిల్లాలో మొత్తం అందరి విద్యార్థులను ఇన్వైట్ చేసి బాగా పబ్లిసిటీ ఇచ్చి అరౌండ్ 30 కంపెనీస్ వస్తే దాదాపు 290 మెంబర్స్ సెలెక్ట్ అయినారు కంపెనీల్లో. మన విద్యార్థులు కూడా దాదాపు ఒక 108 109 మెంబర్స్ ఏమో జాయిన్ అయినారు. కంపెనీల్లో అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. బయట వాళ్ళకు కూడా మనం ప్రోత్సాహం ఇచ్చినాము. అప్పటి నుంచి మన కళాశాల కొంచెం గుడ్ will రావడం జరిగింది. కుప్పంలో ముందు మెగా జాబ్ మేళా, క్యాంపస్ సెలక్షన్స్ లేవు. డిఫరెంట్ కాలేజీలకు నేనే రికమెండ్ చేశాను. ఎందుకంటే కుప్పం నియోజకవర్గంలో నిరుద్యోగులకు ఏదో ఉద్యోగం అనేది అవసరం కాబట్టి చాలా కంపెనీలు ప్రైవేట్ డిగ్రీ కాలేజీలకు నేను హెచ్ఆర్స్ని పరిచయం చేసి అక్కడ కూడా జాబ్ మేళా కండక్ట్ చేయడానికి నేను చాలా ప్రముఖ పాత్రను పోషించినాను. నెక్స్ట్ అడ్మిషన్స్ పీరియడ్లో మా కళాశాలలో చేరితే జాబ్ గ్యారంటీ ఉంటుంది అనే ఒక భరోసా తీసుకొని కొన్ని కంపెనీస్తో అప్రోచ్ అయ్యి హెచ్ఆర్తో పరిచయాలు పెట్టుకొని వాళ్ళకి ఏం లాంగ్వేజ్ కావాలనో ఏం ప్రోగ్రామ్స్ కావాలనో మేమే నిర్ధారించుకొని ట్రైనర్స్ని ఇక్కడ ఇన్వైట్ చేసి మా సిస్టంలోనే మా విద్యార్థులకు ట్రైనింగ్ ఇప్పించి కంపెనీస్కి రికమెండ్ చేసి చాలామందికి జాబ్స్ రావడం జరిగింది. అందుకే అరౌండ్ 380 మెంబర్స్ 2021-22లో 600 అయినారు. 600 అడ్మిషన్స్ మన రాయలసీమలో అది టాప్. చాలా కాలేజీల్లో ఇప్పుడు కూడా మనం గౌరవిస్తే జిల్లా హెడ్ క్వార్టర్ తప్ప మిగతా కాలేజీల్లో 300-400 మెంబర్స్, కొన్ని కాలేజీలో 100 బిలో ప్రోగ్రామ్స్. అప్పుడు లిమిటెడ్ ప్రోగ్రామ్స్ ఉండే. ప్రోగ్రామ్స్ అంటే BSc computers, BSc maths, BSc physics. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత మేజర్ సబ్జెక్ట్స్ అనేది కొత్త స్కీమ్ మన ప్రభుత్వం, మన కమిషనర్ గారు చొరవ వల్ల చాలా కొత్త ప్రోగ్రామ్స్ తీసుకోవడం రావడం జరిగింది. దాంట్లో మన డిస్టిక్లో ఎన్ని హయ్యెస్ట్ ప్రోగ్రామ్స్ ఉన్న కళాశాల మందే 11 ప్రోగ్రామ్స్ ఉన్నాయి ప్రస్తుతం. అంటే మేజర్ సబ్జెక్ట్గా నేను వచ్చిన తర్వాత పిల్లలకు ఉద్యోగం కామర్స్లో మంచి డిమాండ్ ఉంది కాబట్టి బీబీఏని ఇంట్రడ్యూస్ చేశాను. బిఏ స్పెషల్ తెలుగు ఎక్కడే లేదు, తెలుగు నాశనం అయిపోతుంది. తెలుగు కోర్సే లేనప్పుడు ఫస్ట్ అడ్వాన్స్ తెలుగు అంటే స్పెషల్ తెలుగు ఇంట్రడ్యూస్ చేసింది నేనే సార్.
ఇప్పుడు దాదాపు ఒక అడ్వాన్స్ తెలుగులో, అంటే స్పెషల్ తెలుగులో అరౌండ్ 400 మెంబర్స్ విద్యార్థులు చదువుతున్నారు వాళ్ళు. రెండోది బీబీఏని ఇంట్రడ్యూస్ చేయడం. ఈ ఇయర్ బీకామ్లో మంచి కాంపిటీషన్ ఉంటే రాయలసీమలో హైయెస్ట్ అడ్మిషన్స్ ఫస్ట్ ఇయర్ BCom సిఏలో 257 admission జరిగినాయి ఈ ఇయర్ అయితే. 1100 మెంబర్స్ ఈరోజు మూడేండ్లో ఇంప్రూవ్ చేయడం జరిగింది కళాశాలలో. దీనికి ప్రతి ఒక్క విద్యార్థులు సహకరించారు. ఇక్కడ ఉండే విద్యార్థులు కూడాను చాలా మంచి వాళ్ళు, ఏ విషయం చెప్పినా కోపగించుకోకుండా సహకారం అందిస్తున్నారు. వాళ్ళకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. విద్యార్థులకు వాళ్ళు అడిగిన ప్రతి ఒక్క ప్రోగ్రామ్స్ నేను కండక్ట్ చేస్తున్నాను. ఇంకా ఒరవడు ఏమంటే చదువు ఒకటే కాదు బేసు, విద్యార్థులకు రిక్రియేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అని భావించి కల్చరల్ యాక్టివిటీస్లో మంచి ప్రాధాన్యత ఇచ్చాను. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ యాక్టివిటీస్, ఫస్ట్ ఉగాది సంబరాలు, దీపావళి సంబరాలు, తర్వాత దసరా సంబరాలు చేసింది మన కళాశాలలోనే. ఒక్కొక్క 3 డేస్, 4 డేస్ ఆ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము, వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడము, డోనర్స్ ద్వారా మంచి ప్రైజెస్ ఇప్పించడం అలాంటివి జరిగినాయి. కంపెనీల ద్వారా చాలామంది ట్రైనర్స్ని పిల్లంపి ఇక్కడ ట్రైనింగ్ ఇప్పించి ఇక్కడే జాబ్లో చేర్పించడం కూడా జరిగింది. స్పోర్ట్స్ గేమ్స్, ఒకప్పుడు స్పోర్ట్స్ గేమ్స్ అంటే ఎవరు ఇంట్రెస్ట్ చూపేవాళ్ళు లేరు. యూనివర్సిటీకి పంపాలంటే ఎస్వి యూనివర్సిటీకి బడ్జెట్ ప్రాబ్లం అని ఏ ప్రిన్సిపల్ కూడా ఒక్కరిని కూడా రికమెండ్ చేసేవాడు కాదు. నేను వచ్చిన తర్వాత ఎస్వి యూనివర్సిటీ ఇంటర్ యూనివర్సిటీ కావచ్చు, ఇంటర్ స్టేటు కాంపిటీషన్స్లో మన పిల్లలు ఏ గేమ్, ఏ స్పోర్ట్స్ ఉన్నా, ఏ గేమ్లో కూడా మన కుప్పం కాలేజ్ విద్యార్థులు ఉంటారు. సౌత్ ఇండియాలో మన పిల్లలు చాలామంది సెలెక్ట్ అయినారు. గేమ్స్ స్కాలర్షిప్స్, స్పోర్ట్స్ స్కాలర్షిప్స్ మన కాలేజీకే వస్తున్నాయి అన్నమాట. ఖోఖోలో అయితేమి, టెన్నిస్లో అయితేమి, హాకీలో అయితేమి కుప్పము అటు విన్నర్ అన్నా ఉంటుంది, రన్నర్ అన్నా ఉంటుంది, లేదంటే పార్టిసిపేట్ అన్నా ఉంటుంది. ఈ విధంగా విద్యార్థులు అన్ని రంగాల్లోనూ తీర్చిదిద్ది నాకు కావాల్సింది ఏమంటే విద్యార్థులు నాకు ఇచ్చే గురుదక్షిణ, నాకన్నా ఉచ్చస్థితికి పోయి ఉన్నత స్థితికి మంచి ఉద్యోగాన్ని సంపాదించి నాకు కనిపిస్తే సార్ మేము ఈ స్టేజ్లో ఉన్నామని అదే నాకు ఇచ్చే గురుదక్షిణని ఎప్పుడు చెప్తుంటాను. వాళ్ళకి ఎప్పుడు నీ చెప్తుంటాను, మీ తల్లిదండ్రులకు పేరు తేండి, మన కళాశాలకు పేరు తేండి, మీ భవిష్యత్తును చక్కదిద్దుకోండి. మన కాన్స్టిట్యున్సీకి ఎక్కడ విద్యార్థి కుప్పం ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థి అంటే గర్వంగా ఉండాల, ఓ ఇంత మంచి స్థితిలో ఉన్నాడా అనేసి అనుకునేటట్టుగా పిల్లలను తీర్చిదిద్దాలనేసి 3 సంవత్సరాలు నేనైతే లీవ్లే పెట్టలేదు సార్. నా మెడికల్ లీవ్లన్నీ మొత్తం మిగిలిపోయినాయి. అరౌండ్ 300 పైన మెడికల్ లీవ్లు పోయినాయి, వాడుకోవచ్చు. నేను లీవే పెట్టకుండా విద్యార్థుల సంక్షేమం కోసము, వాళ్ళ కృషి కోసము నేను పనిచేశాను. నాకు బాగా నారాయణమూర్తి గారు వైస్ ప్రిన్సిపల్, తర్వాత teaching staff, non teaching staff బాగా సహకరించినారు. నేను చెప్తే చాలు వాళ్ళు చేయడము. తర్వాత నాన్ టీచింగ్లో కూడా అలాంటి సహకారం అందించినారు. కాబట్టి ముఖ్యంగా మా భార్య మా విజయలక్ష్మి గారు, నీవు ఎప్పుడు ఒకప్పుడు కాలేజీకి రేరుగా అప్పుడప్పుడు వచ్చి ముందుగా వచ్చేవాడు, ఇప్పుడు ఏం అంకితం అయిపోయినావే, మార్నింగ్ 8కి పోతే రాత్రి 9-10కి వస్తామని రోజు అనేది ఆమె సంతోషపడుతుంది. ఇంత వర్క్ మైండెడ్గా డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నాడు నేను ఊహించలేదు. ఏమో ప్రిన్సిపాల్గా వచ్చిన తర్వాత చాలా మార్పు వచ్చింది నీలో అని ఆయన నన్ను అప్రిషియేట్ చేయడము. మా పిల్లలు భార్గవు, జాహ్నవి వాళ్ళు కూడా నువ్వు డాడీ నువ్వు మంచి నేమ్ తెచ్చుకో, ఒక టీచర్ కొడుకు అంటే ఎలా ఉండాలో, టీచర్ కూతురు అంటే ఎలా ఉండాలో మేము నిరూపిస్తాము, నువ్వు మంచి పేరు తెచ్చుకోవాలని వాళ్ళ ప్రోత్సాహము. అక్కడ మా బావగారు, మా సిస్టరు, మా భార్గవ్ ఫ్రెండ్ ఉన్నాడు రీతేష్ గారు, అతను కూడాను మామయ్య నువ్వు మంచి స్టేజ్కి పోతే మాకు సంతోషం. ఇవన్నీ నాకు స్ఫూర్తి. మా లెక్చరర్స్ కావచ్చు, బయట ఫ్రెండ్స్ కావచ్చు, మీ ప్రెస్ కూడా సార్ నేను నమ్మను, మీ మీడియా వాళ్ళు కూడా ప్రతినిధులు సార్ మీరు బాగా చేస్తున్నారు, అది బాగా ఇన్స్పిరేషన్ నాకు, బాగా చేస్తున్నారు, ఇలానే మీరు చేయండి, కుప్పంకి ఎవరు ఉండరు సార్ వచ్చినా, మీరు 3 ఏళ్ళు ఉన్నారు, మీరు ఇంకా యంగ్గానే ఉన్నారు, ఇంకా చేయాలనేసి నన్ను ప్రోత్సహించిన మీడియా మిత్రులకు మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. ఎక్కడ ఇలాంటి కోఆపరేషన్ ఉండదు. కుప్పం అనుకుంటే ఏమనుకున్నాం, ఎంత ప్రేమ అభిమానాలు చూపిస్తుందో, నిజంగా కన్నతల్లి లాంటిది కుప్పము. నన్ను వదిలిపోవాలంటే కుప్పం నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే మనం గమనిస్తున్నాం, పిల్లల యొక్క ప్రేమాభిమానాలు చూస్తున్నాము, వాళ్ళ అభిమానాలు, మా యొక్క అధ్యాపకుల అభిమానాలు, పబ్లిక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడాను. ఇంకో కొత్త విషయం చెప్పే విషయం ఒకటి ఏమంటే, ఎక్కడ కూడా ఉద్యోగస్తులు ఎంత విలువ ఇవ్వరు, కానీ కుప్పంలో ఒక ప్రభుత్వ ఉద్యోగం అంటే ఎంత రెస్పెక్ట్ ఇస్తారో నాకు అర్థమైంది. ప్రతి ఒక్కరు కూడాను ఒక ప్రభుత్వ ఉద్యోగిని గౌరవించే విధానం నేను ఇక్కడ చూశాను. అందుకే నాకు చాలా సంతోషం సార్. కుప్పం అంటే నాకు ప్రేమ, అభిమానము, నా కన్న తల్లి లాంటిది కుప్పము. ఈ కళాశాలని ఈరోజు 1100 మంది విద్యార్థులు తీర్చిదిద్దాను. 3 ఏండ్లలో మూడింతలు, నాలుగింతలు, ఐదింతలు ఇంప్రూవ్ చేశాను. అది నాకు సంతోషం, నా తృప్తినిచ్చేది. మా పిల్లలు మంచి స్థితికి వచ్చి నన్ను ఒక్కసారి పలకరిస్తే ఇంక అంతకన్నా జీవితానికి ధన్యము సార్. అది మీ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈ కళాశాల నన్ను ఎంత పేరు ప్రసిద్ధి ఈ కళాశాలకు నేను రుణపడి ఉంటాను. ఈ కళామ తల్లికి, మా కళాశాలకు, అందరికీ కళాశాలకు నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ నన్ను ప్రిన్సిపల్గా తీర్చిదిద్దిన అందరూ ఈ పిల్లల యొక్క ప్రేమాభిమానాలు నేను పబ్లిసిటీ ఎక్కడ పేపర్లు ఇవ్వలేదు సార్. మా విద్యార్థులే మౌత్ టు మౌత్ అంతే, వాళ్ళే చెప్పి అడ్మిషన్స్ వచ్చినాయి. చాలా కళాశాలలో అడ్మిషన్స్ పోవాలంటే క్యాంపెయిన్ వేసుకొని పోయేవాళ్ళు. మేము ఎక్కడ క్యాంపెయిన్ చేయలేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తున్నారు పిల్లలు. 257 మంది మా స్టూడెంట్స్ బీకామ్ సీఏలో చేరినారంటే మీరు ఊహించవచ్చు ఒక సెక్షన్. ఇంకా ప్రతి ఒక్క సెక్షను మాకు ఇంటేక్ 500 అయితే 500 కూడా అడ్మిషన్ అయింది. కొన్ని కాలేజీల్లో టోటల్ స్ట్రెంగ్త్ కూడాను 200 to 300 ఉన్నారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ప్రెస్ మీడియాకు మీ సహకారాన్ని మర్చిపోలేను. ధన్యవాదాలు సార్.